అంతా నున్నగా అయిపోయింది, జుట్టు ఊడిపోయింది, అంటే పూర్తిగా బట్టతలు వచ్చేసింది. నాకు మంచి శిష్యుడు ఉన్నాడు. వాళ్ళ అమ్మ అతన్ని తీసుకొచ్చింది. శిష్యుడికి గురువుగారంటే అభిమానమే కానీ మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అనేవాడు. ఒరే, మంత్రాలకి చింతకాయలు ఎందుకు రాలుతాయా, చింతలు తొలగిపోతాయి తప్ప చింతకాయలు రాల్చడానికి మంత్రం ఎందుకు అనేవాడిని. కాదండి గురువుగారు, మంత్రజపం వల్ల ప్రయోజనం ఉంటుందనే నమ్మకం నాకు కలిగితేనే నేను మంత్రజపం చేస్తాను అన్నాడు. వాళ్ళ అమ్మ ఏముంది, మా అబ్బాయి ఏమో ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్నాడండి, ఈ అబ్బాయికి లా చదువుకున్నాడు అతను, అయితే జడ్జి అవ్వాలి, లేదా ఐఏఎస్కి వెళ్ళాలి, లేదా గ్రూప్ వన్కి వెళ్ళాలనుకున్నాడు. ఇప్పుడు జడ్జి అయిపోయాడండి. ఇప్పుడు మంచి అద్భుతంగా జడ్జి అయ్యి స్థిరపడ్డాడు. పేరు చెప్పకూడదు కాబట్టి, మా నియమం కాబట్టి చెప్పట్లేదు. అతను మంత్రం మీ దగ్గర పొంది జపం చేస్తే నేను జడ్జిని అవుతాననే నమ్మకం ఏమిటి, లేక ఆఫీసర్ని అవుతానని నమ్మకం ఏమిటి అన్నాడు. అది నమ్మకం మీద ఆధారపడి ఉంటుందిరా నాయన అన్నాను. కాదండి, మీ ఊడిపోయిన జుట్టు తెప్పించుకుంటే అప్పుడు నేను మంత్రాన్ని ఉపదేశంగా పొందుతానన్నాడు. వాడంటే నాకు ఇష్టం. ఒకసారి చూ చూపించిన ఆయన ఆ వీడియోలు తర్వాత నేను వెళ్ళాను. ఇదంతా నున్నగా ఉండేది నాకు. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో ఇదంతా కాశీలో జరిగింది. అప్పుడు చంద్రశేఖర అష్టకం చదివాను. ఆ అష్టకం చదువుతున్నప్పుడు కూడా ఇలా వంగితే ఇదంతా నున్నగా కనపడుతుంది అనమాట. తోమేసిన రాగి బింది బోర్లిస్తే ఎలా ఉందో అలా ఉంది. ఇళ్లలో రాగి బిందులు నుండి పూర్వం అవి తోమి బోర్లిస్తే ఎలా ఉంటాయి, కొంతమంది తలకాయలు అలా ఉంటాయి, అదృష్టం. అప్పుడప్పుడు కొంతమందికి రెండు మూడు వెంట్రుకలు ఉంటాయి. ఆ రెండు వెంట్రుకల్లో ముందుకేసి దానికి రంగేసి కనపడకుండా బట్టతల్ల కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మా ఐదారు ఎంత ప్రయత్నం చేస్తేనే ఇదంతా కనపడదా? కావాలంటే ఇందులో ఒక ఆయన ఉన్నాడు, తర్వాత చూపిస్తాను మీకు. ఆయన ఇక్కడే ఉంటాయి రెండే రెండు, ఆ రెండు ఇలా ముందుకు పెడతాడు. అంత కాకపోయినా ఇదంతా కాస్త నాకు నున్న అయిపోయింది. అందుకని ఈ వెంట్రుకలు తెప్పించుకుంటే మంత్రం పొందుతానన్నాడు. నాకు వాడి మీద అభిమానం. నిజానికి మంత్రశక్తిని జుట్టు కోసం ఎవడు వాడతాడు? నేను దేనికి వాడను, మోక్షం కోసం తప్ప. మోక్షానికి కూడా అమ్మే ఇస్తుందనే నమ్మకం. అయినా వాడి కోసమని, మంత్రబలం చూపించడం కోసమని నెలలాళ్ల తర్వాత రారా అన్నాను నేను. వాడిని పంపేశాను. దసరాల్లో రమ్మన్నాను. దసరాల్లో చివరి రోజు వచ్చాడు. ఈలోపు జుట్టు ఊడిపోయిన జుట్టు రావడానికి ఒక గొప్ప మంత్రం మన పురాణాల్లో చెప్పారు. ఒకటి వ్యోమకేశి, లలితా సహస్రనామం చదివారుగా మీరు, అందులో వ్యోమకేశి, విమానస్థ, వజ్రిణి, వామకేశ్వరి. వ్యోమకేశి అంటే ఆకాశమే జుట్టుగా కలిగినది అమ్మ. ఓం ఐం హ్రీం శ్రీం వ్యోమకేశ్యై నమః, అది మంత్రం అవుతుంది. శివుడు వ్యోమకేశ అని పిలువబడతాడు. ఓం వ్యోమకేశాయ నమః అంటే అమ్మ మంత్రం, అయ్య మంత్రం సంపుటీకరణ చేసి నెత్తిమీద చెయ్యి పెట్టుకునేలాగా చదివి ఆ తర్వాత కొబ్బరి నూనె రాసుకుంటే జుట్టు గ్యారంటీగా వస్తుంది ఒక నలభై రోజుల్లోని శాస్త్రం. నలభై రోజులు కూడా కదండి, సెప్టెంబర్లో చదివితే అక్టోబర్లో దసరాల టైంకి మొత్తం జుట్టు వచ్చేసింది. ఇప్పుడు చూడండి ఇదంతా తెగ పెరిగిపోతుంది దుబ్బులు దుబ్బులుగా. పేకెట్ కావాలంటే అలాగే గట్టిగా పీకి మళ్ళీ బాధ కలిగించద్దు, కానీ ఒరిజినల్ జుట్టు మళ్ళీ వాడెవడో చెప్పినట్టు విగ్గులు పెట్టుకోక్కర్లేకుండా జుట్టు పెరిగిపోయింది. ఇంకా అక్కడి నుంచి అలా పెరుగుతున్నది, మళ్ళీ ఓడటం పెద్ద తగ్గింది.
అంటే మరీ బొత్తిగా ఇరవై నాలుగు గంటలు ఆ మంత్రజపం చెయ్యం కానీ కేవలం ఒక పది పదిహేను రోజుల్లో జుట్టు వచ్చేసింది. వాడు చూశాడు, గురువుగారు మీరు ఏమన్నా చేయించుకున్నారా అన్నాడు. అంటే ఏమి చేయించుకోవడం అంటే అదేదో ఉంది దిక్కుమాలింది ఆపరేషన్లు, లేదురా పీక్కోరా ఒకసారి అన్నాను. అంటే వాడి మీద అభిమానంతో వాడు వచ్చి చూసి ఆశ్చర్యపోయి వెంటనే సరెండర్ అయిపోయి రెండు వేల పంతొమ్మిదిలో మంత్రం పొందడమే కాకుండా చేసి ఇవాళ మంచి జడ్జి అయ్యాడండి. అందువల్ల ఎందుకు చెప్తానంటే మంత్రం చాలా పట్టేనిది, సరిగ్గా చెయ్యాలి, నమ్మకంతో చెయ్యాలి. మీకు దాని మీద ఎంత ఎక్కువ నమ్మకం ఉంటే అంత బాగా పనిచేస్తుంది. సగం నమ్ముతాం, సగం నమ్మం కదా, అందువల్లే సగం దెబ్బతింటున్నాం. మంత్రే తీర్థే ద్విజే దైవే దైవజ్ఞే భేషజే గురౌ యాదృశీ భావనా యత్ర సిద్ధిర్భవతి తాదృశి. మంత్రం మీద, తీర్థం మీద, గురువు మీద, దైవం మీద, జ్యోతిష్కుడి మీద నీకు ఎంత ఎక్కువ నమ్మకం ఉంటే అంత బాగా పనిచేస్తాయి. ఇది మంత్రం, ఈ మంత్ర జపం వల్ల శుభం కలుగుతుంది అనుకుంటే కలుగుతుంది.